అడవుల్లోని చెట్లు అంతర్గతంగా ఒకటికొకటి నెట్వర్క్ కలిగి ఉంటాయని, చెట్లు సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకుంటాయని అనుకుంటాం. పుట్టగొడుగులు తదితర ఫంగస్లో సాధారణంగా అనుసంధాన వ్యవస్థ ఒకటి భూ ఉపరితలం లోపల ఉంటుందన్నమాట. దీన్ని సైంటిస్టులు కామన్ మైక్రోలిజికల్స్ నెట్వర్క్ అని అంటారన్నమాట. పుట్టగొడుగులు అలాగే చెట్లు కూడా మధ్య కూడా ఉంటుందని పరిశోధనలు చెప్తున్నారు. ఆ విషయాలు ఏంటంటే చెట్ల మధ్య అంతర్గతంగా నెట్వర్క్ ఉంటాయని ఇప్పటివరకు ప్రత్యేకంగా సాక్ష్యాలు ఏం లేవు. అయితే పనితీరు వాటిని బట్టి చూస్తుంటే ఫంగస్ తాలూకు సిఎంఎస్ల ద్వారా భూగర్భంలో చెట్ల మధ్య వనరులు జరుగుతాయని 26 అధ్యయనాలు తేలిందనమాట. అలాగే 2 అధ్యయనాల్లో చెట్ల మధ్య ఉమ్మడి ఫంగస్ లింకులు ఉన్నట్టు కూడా తేలింది. పూర్తిగా ఎదిగిన చెట్లు ఈ ఫంగస్ను వీటిని అదే కామన్ మైక్రోరిజం నెట్వర్క్ని అనుసంధానంగా చేసుకుని అందుబాటులో ఉన్న వనరుల్ని ఒకటికొకటి ఇచ్చిపుచ్చుకుంటాయని, ఆపద సమయాల్లో జాగ్రత్తగా ఉండాలని సంకేతాలు ఇస్తాయని అలా కూడా భావించవచ్చు అనమాట. కీటకాల ద్వారా దాడి గురించి మొక్కలు ఈ మాంద్యం ద్వారా ఒకరికొకటి అధ్యయనం చేసుకుని హెచ్చరించుకుంటాయని కూడా వెలుగు చూసింది అనమాట. అంటే చెట్లు కూడాను ఒకదానికొకటి మనలాగా ఫ్రెండ్షిప్ కలిగి ఉంటాయని మనం గ్రహించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.